హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ భర్తకు బుద్ధి వచ్చేలా చేసిన భార్య పార్ట్ సిక్స్. కథలోకి వెళ్ళడానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. అప్పుడే నేను వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీ విన్న తర్వాత మీకు నచ్చుతుందో లేదో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లైక్స్ ఇస్తూ షేర్ చేయండి. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. విక్కీ సోనీలు ఇద్దరూ ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా తీసేసి ఒకరిని ఒకరు నకసిక పర్యంతంగా చూసుకుంటూ ఏమందం, what a body, super figure అని అనుకుంటూ కామంతో రగిలిపోతూ ఉంటారు. విక్కీ సోనీ అందాల్ని అంత దగ్గరగా చూసి పిచ్చెక్కిపోతూ తట్టుకోలేక ఆమెని చేయి పట్టి అతని పైకి లాగి గట్టిగా హక్ చేసుకుని మళ్ళీ పెదవుల యుద్ధం మొదలు పెడతాడు. ఈసారి సోనీ కూడా విక్కీకి తన వంతు సహకారం అందిస్తూ ఆమె కూడా విక్కీ పెట్టే ముద్దును ఎంజాయ్ చేస్తూ తను అతని పెదవులను జుర్రుకుంటూ అధరామృతాన్ని స్వీకరించే పనిలో ఉంది. విక్కీ చాలాసేపటికి ఆమె పెదవులను వీడి ఆమె వంక కైపుగా చూస్తూ, అబ్బబ్బా, నీ పెదవుల్లో అమృతం ఉంది తెలుసా బేబీ, అస్సలు ఆ పెదవుల్ని వదిలిపెట్టాలని అనిపించట్లేదు అంటూ మరొకసారి పెదవుల్ని ముద్దాడుతూ చిన్నగా కింద పెదవిని అతని పంటితో కొరికి వదిలిపెట్టి ఆమె మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని ముందుగా ఆమె అందమైన కళ్ళ మీద చిరుముద్దులు పెడతాడు. తరువాత కోటేరు లాంటి ముక్కు మీద రెండు బుగ్గల మీద ముద్దు పెడుతూ మెల్లిగా ఇంకొంచెం కిందకి వెళ్ళి ఆమె మెడవంపుల్లో గట్టిగా ముద్దు పెడతాడు. విక్కీ అలా ముద్దులు పెడుతుంటే సోనీ వల్లంతా కరెంటు పాస్ అయినట్టుగా ఒంటి నుండి వేడి సెగలు రావడం మొదలైంది. విక్కీ అంతటితో ఆగకుండా సోనీ నడుం మీద చేయి వేసి గట్టిగా ప్రెస్ చేస్తాడు. అంతే, విక్కీ చేతి స్పర్శకి సోనీ ఒళ్ళంతా జల్లుమంది. ఆమెలో కోరిక ఎక్కువ అయిపోతూ వేడి నిట్టూర్పులు విడుస్తూ విక్కీని గట్టిగా హత్తుకుని ముద్దుల వర్షం కురిపిస్తుంది. విక్కీ సోనీ పెట్టే ముద్దులను ఆస్వాదిస్తూ, బేబీ ఇంకా నేను ఆగలేను, నా వల్ల కాదు, నా దేహం నిన్ను ఎప్పుడెప్పుడు సొంతకం సొంతం చేసుకుందామా, నీ అందాలను నీ అణువణువును నాలో కలిపేసుకుందామా అని తెగ ఆరాటపడుతుంది. అందుకే నిన్ను నీ అందాలను నా సొంతం చేసుకోవాలి అని నా మనసు ఉవ్విళ్ళూరిపోతుంది. కమ్ let's go అంటూ సోనీని రెండు చేతుల్లోకి తీసుకుని సుతారంగా ఎత్తుకుని ఆ రూమ్లో ఉన్న విక్కీ పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్ళి సోనీని మెల్లిగా బెడ్ మీద పడుకోబెడతాడు.
ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి విక్కీ ఆమె పాదాల దగ్గర నుండి మొదలుపెట్టి సోనీ అణువణువు ముద్దులు పెడుతూ మెల్లిగా ఆమె పైకి చేరుకుని ఆమె ఒళ్ళంతా అతని చేతులతో ఎక్కడ పడితే అక్కడ తాకుతూ ఆమెకు వెర్రెక్కిస్తున్నాడు. ముందే ఇద్దరూ మందు మత్తుల్లో ఉండడం, పైగా ఇద్దరూ న్యూడ్గా ఒకరి అందాల్ని ఒకరు చూసుకుంటూ ఉండేసరికి ఇద్దరికీ కోరిక సెగలు ఎక్కువ అయిపోతూ ఉండగా ఒకరిని ఒకరు పెనవేసుకుంటూ ఒకరిని ఒకరు బాగా రెచ్చగొట్టుకుంటూ ఒకరి అందాలను మరొకరు తనివి తీరా ఆస్వాదిస్తూ ఒకరిలో ఒకరు కలిసిపోయి ఆ రాత్రంతా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మందు మత్తు ఎక్కువ అవడం అండ్ శరీరపు కోరిక తీరి శరీరం బాగా అలసిపోవడంతో అలాగే ఒకరి కౌగిట్లో ఒకరు ఒదిగిపోయి మత్తుగా పడుకుండిపోతారు. తెలతెలవారుతుండగా ఐదు గంటల ప్రాంతంలో విక్కీకి మెలకువ వచ్చి ఒళ్ళు విరుచుకుంటూ పైకి లేచి కూర్చుని తన చుట్టూ ఒకసారి చూడడంతో అతను ఎక్కడ ఉండేది అర్థమవగా రాత్రి జరిగింది గుర్తు వచ్చి అదోలా నవ్వుకుంటూ, అబ్బబ్బా ఏమన్నా సుఖం ఇచ్చిందా అది, స్వర్గం అంచుల దాకా తీసుకెళ్ళింది. ఇలాంటి అందమైన అమ్మాయిలతో సెక్స్ చేస్తే అబ్బబ్బా ఆ కిక్కే వేరబ్బా అంటూ నవ్వుకుంటూ అంతలోనే సోనీ గుర్తొచ్చి బెడ్ మీద చూసి తను అక్కడ కనిపించకపోయేసరికి ఇదేంటి సోనీ ఏది, ఎక్కడికి వెళ్ళిపోయింది, నాతో పాటు పడుకుంది కదా, ఇప్పుడు లేదు, కొంపతీసి నాకు చెప్పకుండా వెళ్ళిపోయిందా ఏంటి అనుకుంటూ మళ్ళీ వెంటనే హా పోతే పోయిందిలే, నాకు స్వర్గం చూపించేసిందిగా అనుకుంటూనే అబ్బా ఉండుంటే దాని నెంబర్ అడ్రస్ కనుక్కునేవాడినిగా, వీలున్నప్పుడల్లా ఆ అందాలను నలిపేసేవాడిని, అంత అందగత్తెల్ని అనుభవిస్తుంటే ఉంటుంది అసలైన మజా, సోనీ ఉంటే బాగుంటుందే అనుకుంటూ బెడ్ దిగి ఆ రూమ్లో నుండి ఆఫీస్ రూమ్లోకి వస్తాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి విక్కీ షాక్ అవుతూ, హే నువ్వేం చేస్తున్నావిక్కడ, నువ్వింకా వెళ్ళలేదా అంటాడు కొంచెం కోపంగా. స్టైల్గా విక్కీ చైర్లో కూర్చుని ఒక చేత్తో వైన్ తాగుతూ మరో చేత్తో ల్యాప్టాప్లో ఏదో చేస్తున్న సోనీని ఉద్దేశించి. వర్క్ చేస్తున్న సోనీ విక్కీ పిలుపుతో తల పైకెత్తి విక్కీని చూసి, హాయ్ బేబీ లేచావా, గుడ్ మార్నింగ్ అంటుంది నవ్వుతూ. గుడ్ మార్నింగ్ సరే, నువ్వింకా వెళ్ళలేదేం అంటాడు విక్కీ సోనీని అదోలా చూస్తూ. నో బేబీ, నాకు నిన్ను వదిలి వెళ్ళాలి అనిపించలేదు, అందుకే ఉన్నాను అని అదోలా నవ్వుతూ చెప్తుంది సోనీ. సోనీ మాటలు విని సోనీని చూస్తూ, అది ఓకే, నా ల్యాప్టాప్లో ఏం చేస్తున్నావు అంటాడు ఒకింత కోపంగా. అదా, నైట్ నువ్వు ఏదో అర్జెంట్ వర్క్ అన్నావుగా, అందుకే నీ వర్క్లో హెల్ప్ చేద్దామని వర్క్ చేస్తున్నాను బేబీ అంటుంది మళ్ళీ వైన్ సిప్ చేస్తూ. ఆ మాట విన్న విక్కీ పరుగున సోనీ దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న ల్యాప్టాప్ లాక్కుంటూ, హే నీకేమైనా పిచ్చా అంటూ ల్యాప్టాప్ పక్కన పెట్టి, నువ్వు నాకు ఏ హెల్ప్ చెయ్యక్కర్లేదు కానీ నువ్వింక బయలుదేరు లే అంటాడు సోనీ రెక్క పట్టుకుని పైకి లేపుతూ.
విక్కీ తనని అలా లాగుతుండేసరికి సోనీ, హే బేబీ ఎక్కడికి నేను వెళ్ళేది అంటుంది. అప్పుడు విక్కీ, ఎక్కడికంటే మెంటల్దానా, నువ్వెక్కడ ఉంటావో అక్కడికే వెళ్ళు అంటాడు. ఆ మాటకి సోనీ, బేబీ నేను ఇక్కడికి వచ్చినప్పుడు త్వరగా వెళ్ళిపోవాలి అనుకున్నా, కానీ నైట్ నువ్వు నాతో అలా గడిపిన తరువాత నువ్విచ్చిన సుఖాన్ని రుచి చూశాక నాకు లైఫ్ లాంగ్ నీతో ఇలానే గడపాలని ఉంది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళలేదు, వెళ్ళాలని లేదు. ఇంకా నా జీవితాంతం నీతో ఇలానే ఎంజాయ్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయాను అంటుంది విక్కీని కైపుగా చూస్తూ. సోనీ అంటున్న ఆ మాటలకి విక్కీ దిమ్మ తిరిగిపోయింది. దాంతో విక్కీ సోనీ వైపు షాకింగ్గా చూస్తూ, హే నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అంటాడు. హా baby, I want you, I like you so much అంటుంది విక్కీకి ఫ్లయింగ్ కిస్ ఇస్తూ. I want live with you life long. కాదనుకు baby, నువ్వు నాకు చాలా చాలా నచ్చేశావు, I never miss you అంటుంది కాన్ఫిడెంట్గా. సోనీ మాటల్లో కాన్ఫిడెన్స్ చూసిన విక్కీకి ఏం చెయ్యాలో, ఇప్పుడు తనని ఎలా అక్కడ నుండి పంపాలో అర్థం కాక బుర్ర వేడెక్కిపోతుంది. సోనీ వైపు చూస్తూ కాసేపు ఏదో థింక్ చేసి, ఓకే సోనీ, మనం ఇలానే లైఫ్ లాంగ్ ఎంజాయ్ చేద్దాం. నాకు కూడా నువ్వు బాగా నచ్చేశావు, నీతో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. బట్ నువ్వు ఇప్పుడు వెళ్ళిపో, నువ్వు ఎక్కడ ఉంటావో చెప్పు, నేనే నాకు కుదిరినప్పుడల్లా నీ దగ్గరికి వస్తాను. అప్పుడు మనం ఇష్టం వచ్చినంతసేపు నచ్చినట్టు ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? ఇంక బయలుదేరు అంటాడు సోనీ చెయ్యి పట్టి కుర్చీలో నుండి పైకి లేపుతూ. అప్పుడు సోనీ విక్కీ చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కుని, హే నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను మాట్లాడుతుంది అప్పుడప్పుడు వచ్చిపోయే ఇల్లీగల్ రిలేషన్షిప్ గురించి కాదు, జీవితాంతం నీతో కలిసుండే భార్యాభర్తల బంధం గురించి, అదే మన పెళ్లి గురించి అంటుంది తాపీగా. అంతే, ఆ మాట విన్న విక్కీకి ఈసారి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, what are you talking Soni, మనం పెళ్లి చేసుకోవడం ఏంటి అంటాడు కాస్త పెద్దగా. సోనీ విక్కీ వైపు కూల్గా చూస్తూ, హా baby, I want to marry you, చెప్పాగా నువ్వు నాకు లైఫ్ లాంగ్ కావాలి, నీతో ఇలానే ఎన్నో నిద్రలేని రాత్రులు గడపాలి, ప్రతి రాత్రి స్వర్గం చూడాలి, అందుకే మనం పెళ్లి చేసుకుందాం అని చెప్తుంది నవ్వుతూ. సోనీ మాట్లాడే ఒక్కో మాటకి విక్కీ మొహంలో నెత్తురు చుక్క లేకుండా పాలిపోయింది. పాపం విక్కీ ఏదో ఫిగర్ అందంగా ఉంది, ఒంటరిగా దొరికింది, టైంపాస్ చేసి ఎంజాయ్ చేద్దాం, తరువాత ఎంతో కొంత మనీ ఇచ్చి పంపించేద్దాం అనుకున్నాడు. బట్ బాబు ఆలోచనలకి పూర్తి విరుద్ధంగా ఉంది ఇక్కడ సోనీ ధోరణి.
దాంతో తను ఇప్పుడు ఏం చేయాలో, సోనీని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక oh my god what is this అంటూ తల కొట్టుకుంటూ సోనీ వైపు చూసి, అది కాదు సోనీ, నువ్విలారా, ఇలా కూర్చో అంటూ ఆమెని అతని ముందు టేబుల్ మీద కూర్చోపెట్టుకుని అతను ఆమెకి ఎదురుగా కుర్చీలో కూర్చుంటాడు. తరువాత మెల్లిగా సోనీ చేతిని అతని చేతిలోకి తీసుకుని, సోనీ మనం పెళ్లి చేసుకోవడం జరగదు, బట్ నీకు నేనంటే ఇష్టం ఉంటే ఇందాక నేను చెప్పినట్టు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కలుద్దాం, ఎంజాయ్ చేద్దాం, అంతేకాని పెళ్ళి గిల్లి అంటే కుదరదు అంటాడు. విక్కీ అలా చెప్పగానే సోనీ అతని చేతిలో నుండి ఆమె చేతిని లాక్కుని, ఎందుకు బేబీ మన పెళ్ళి ఎందుకు జరగదు? ఏం నీకు నేనంటే ఇష్టం లేదా? అందుకే నన్ను పెళ్లి చేసుకోను అంటున్నావా అని అడుగుతుంది విక్కీని సూటిగా చూస్తూ. వెంటనే విక్కీ మాట్లాడుతూ, చచా నాకు నువ్వంటే చాలా ఇష్టం, చెప్పాగా ఆల్రెడీ నువ్వు నాకు నచ్చావని, బట్ పెళ్ళి అయితే కుదరదు అంటాడు చిన్నగా. విక్కీ మళ్ళీ పెళ్ళి కుదరదు అనేసరికి, మన పెళ్ళి ఎందుకు జరగదు బేబీ, నాకు నువ్వంటే ఇష్టం ఉంది, నీకు నేనంటే ఇష్టం ఉంది, మరి ఇంకేంటి ప్రాబ్లం? ఓ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరనా నీ భయం? Don't worry baby, మా వాళ్ళు నేను ఎంత చెప్తే అంత, ఇంకా మీ వాళ్ళని కూడా ఎలాగోలా బతిమలాడి మన పెళ్ళికి నేనే ఒప్పిస్తాను, సో ప్రాబ్లం ఏమీ ఉండదు అంటూ నవ్వుతుంది. సోనీ మాటలకి విక్కీకి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు. అతను ఒక నైట్కి అనుకుంటే ఆమె పెళ్ళి జీవితం అంటుంది. అందరినీ తనే ఒప్పిస్తాను అని ఏదేదో అంటుంటే విక్కీకి టెన్షన్తో చెమల చెమటలు పట్టేస్తూ ఉంటే వాటిని తుడుచుకుంటూ, అది కాదు సోనీ, నేను నీతో ఒక మాట చెప్పాలి విను అంటాడు. దాంతో సోనీ సైలెంట్ అయ్యి, ఓకే బేబీ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అంటుంది. అప్పుడు విక్కీ చిన్నగా, సోనీ అది అది అంటూ సాగతీస్తూ, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఫోర్ ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు అని చావు కబురు చల్లగా చెప్తాడు. విక్కీ తనకి పెళ్ళి అయిపోయింది అనగానే సోనీ షాకింగ్గా విక్కీని చూస్తూ కుర్చీలో నుండి ఒక్కసారిగా పైకి లేచి నిలబడి కళ్ళు నోరు తెరిచి మరి వాట్ అంటుంది కొంచెం గట్టిగానే. సోనీ రియాక్షన్కి విక్కీ కొంచెం కంగారు పడుతూనే, అవును సోనీ నేను చెప్పేది నిజమే, I'm already married అని చెప్తాడు. ఆ మాట విన్న సోనీ గుడ్లూరిమి విక్కీని చూస్తూ, oh no what is this Vicky, అసలు నువ్వు ఇంత పెద్ద విషయాన్ని నాకెందుకు చెప్పలేదు? నా దగ్గర నీకు పెళ్ళైందనే నిజాన్ని ఎందుకు దాచావు? నైట్ నేను అడిగినప్పుడు కూడా I'm single అని ఎందుకు నాతో అబద్ధం చెప్పావు అంటుంది కోపంగా చూస్తూ.
సోనీ ఫేస్లో మాటల్లో కోపాన్ని గమనించిన Vicky, I'm sorry Sony, night నేను నీతో నాకు పెళ్ళవలేదు అని అబద్ధం చెప్పినందుకు I'm really very sorry. నీతో అలా అబద్ధం చెప్పడం నా తప్పే, బట్ తప్పలేదు. నేను నీతో అబద్ధం చెప్పకుండా నాకు పెళ్ళయిందని నిజం చెప్తే నాకు నువ్వెక్కడ నో చెప్తావో, నీ అంత అందమైన ఫిగర్ని అనుభవించే ఛాన్స్ మిస్ అవుతుందేమో అనే భయంతో అలా చెప్పాల్సి వచ్చింది. అంతేకాని నిన్ను మోసం చెయ్యాలని కాదు. నైట్ ఏదో మూడ్లో ఉండి నిన్ను చూసి టెంప్ట్ అయ్యి అలా జరిగిపోయింది. నన్ను అర్థం చేసుకో సోనీ అంటాడు ఆమె చేతులు పట్టుకుని బతిమలాడుతూ. విక్కీ మాటలు విని సోనీ చాలా చిరాగ్గా కోపంగా విక్కీని చూస్తూ తన చేతుల్ని విసురుగా లాక్కుని what the fuck ఆ అని అరుస్తూ, ఛ ఎంత నమ్మించావు నువ్వు నన్ను అంటూ తల పట్టుకుని, అసలు నేను ఇదంతా ఎలా చేశాను, ఇంత గుడ్డిగా నిన్నెలా నమ్మాను, ఛీ ఎంత నమ్మాను నిన్ను, నువ్వు చెప్పిన ప్రతీదీ నిజమని నమ్మి నీతో అలా కమిట్ అయిపోయాను. బట్ నువ్వేం చేశావు, నన్ను నీ అవసరానికి వాడుకోవడానికి అన్ని అబద్ధాలు చెప్పి మోసం చేశావు అంటుంది కోపంగా. సోనీ కోపంగా ఉండడంతో తనని ఎలా అయినా కూల్ చేసి అక్కడి నుండి పంపించేయాలని, sorry baby, I'm so sorry, నేను నీ దగ్గర మాట్లాడినవన్నీ నిజాలే, నిజంగా నువ్వు నాకు చూడగానే నచ్చేశావు, నీ ఫిగర్ నన్ను పిచ్చెక్కించేసింది. సో నిన్ను చూస్తూ నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఎలా అయినా నీతో మింగిల్ అవ్వాలని నాకు పెళ్ళైందనే ఒక్క నిజాన్ని దాచాను అంతే. బట్ నాకు నువ్వు నచ్చావు అన్నది మాత్రం నిజమే, ట్రస్ట్ మీ అంటాడు ఎంతో నమ్మకంగా చెప్తూ. విక్కీ అలా చెప్పగానే సోనీ విక్కీ వైపు అదోలా చూస్తూ, ఓకే బేబీ, అయిందేదో అయిపోయింది, నువ్వింతలా సారీ చెప్తున్నావు కాబట్టి నేను నిన్ను ఎక్స్క్యూజ్ చేసేస్తున్నాను. నీకు ఎలాగూ నేనంటే ఇష్టం ఉంది అంటున్నావు, నేను కూడా నీకు బాగా కనెక్ట్ అయిపోయాను, నేను నిన్ను వదిలి ఉండలేను కాబట్టి నువ్వు నన్ను అంటూ ఏదో చెప్తుంది. విక్కీ సోనీ చెప్పిన ఆ మాటకి తల పట్టుకుని కూర్చుంటాడు. విక్కీ వినీలాని మోసం చేసి సోనీతో కలిసి నైట్ అంతా ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు సోనీ పెళ్ళి జీవితం అంటూ ఏదేదో మాట్లాడుతుంది. అసలు ఆఖరిగా సోనీ విక్కీకి ఏం చెప్పింది, విక్కీ ఎందుకు అంతలా కంగారు పడుతున్నాడు, అసలు ఇప్పటి నుంచి విక్కీ జీవితం ఏమైనా మలుపులు తిరుగుతుందా, ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్స్ షేర్స్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for watching.